ఈ రాజారావు గారు కాలు విరిగిన స్థితిలో ఉండగా స్వస్థత కొరకు ప్రార్థిస్తున్నాం. మీ స్వస్థపరిచే యెహోవా నేను సెలవిస్తున్న దేవా, మీకు స్తుతి చెల్లిస్తున్నామయ్యా. బిడ్డ జీవితంలో గొప్ప కార్యం మీరు జరిగించిన తండ్రి, మీకు వందనాలు. నన్ను మాధవి గర్భఫలం కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. కార్యం జరిగించమని విజ్ఞాపన చేస్తున్నాం. ఆ రీతిగా నాయన మాణిక్యరావు గారు డ్రింకింగ్ అప్పుల బాధతో ఉండగా ప్రభు త్రాగుడనే వ్యసనం నుంచి విడిపించండి. అప్పుల బాధ నుంచి మీరే ఆయన బిడ్డను విడిపించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. జయరాజు గారు గుండె జబ్బు ఆయాసం నుంచి విడిపించండి ప్రభా. పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయండి. చిట్టమ్మ గారు బీపీ నుంచి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మీకు స్తోత్రాలు. నన్ను దానియేలు గారు ప్రభా జ్వరం నుంచి విడిపించారని నమ్ముతున్నాం. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. నన్ను నాని జ్వరం నుంచి విడిపించండి తండ్రి. పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నన్ను కరుణమ్మ గారి అనారోగ్య సమస్య నుంచి ప్రభా విడిపించి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని తల్లికి మీరు దయచేయండి. వెలుపుల యశోద గారి పక్షవాతం నుంచి నాయన మీరు విడుదల దయచేయమని ప్రభా గొప్ప నాయన శక్తి చేత నింపబడే కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నన్ను వెంకటరావు గారు గుండెలు నొప్పి చేత బాధింపబడుతూ ఉండగా ఆ నొప్పి నుంచి బాధ నుంచి యేసు నామంలో మీరు విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆయన కే మాధవి గర్భఫలం కొరకు ప్రార్థిస్తూ ఉండగా ప్రభా బిడ్డను జ్ఞాపకం చేసుకుని దర్శించమని విజ్ఞాపన చేస్తున్నాం. ఈ కార్యము బిడ్డ జీవితంలో జరిగించిన ప్రభు మీకు వందనాలు. నన్ను చిట్టమ్మ గారి బలహీనత కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. బలపరచండి, ఆరోగ్యం.